కోనసీమ జిల్లా ద్రాక్షారామం భీమేశ్వర ఆలయ ప్రాంగణంలో కొలువై ఉన్న శ్రీ ప్రసన్నాంజనేయస్వామి సప్త సప్తాహాలు భజన కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఏటా సప్తాహం పేరిట 7 రోజులు భజన కార్యక్రమాలు నిర్వహిస్తుండగా ఏడేళ్లు పూర్తయిన సందర్భంగా 49 రోజుల పాటు నిరంతరాయంగా భజన కార్యక్రమం నిర్వహించనున్నారు. చివరి రోజు శాంతి హోమం, అన్నదానం కార్యక్రమాలు ఉంటాయని భక్త బృందం తెలిపింది.
ఈ సప్త సప్తాహం ఇప్పుడు 60 సంవత్సరాల క్రితం చేశారంట. కంపల్సరీగా 49 రోజులు కంటిన్యూ ఆగకుండా ఇక్కడ చేస్తాం. అన్నప్రసాదాలు పొద్దున్న సాయంత్రం అన్నప్రసాదాలు జరుగుతాయి. ఇక్కడ స్వామివారికి అయితే మాత్రం ఏ ఆదాయం లేదు. భక్తులు వచ్చి దాని మీదే స్వామివారి నడుస్తుంది. అంత ప్రసిద్ధి అయిన గుడి ఇంకెక్కడా ఉండదు. ఆంజనేయ స్వామి ప్రతి గుడిలో ప్రతి దుక్కున ఉండొచ్చు, కానీ ఇంత ప్రసన్నాంజనేయం గుడి ఇంకెక్కడ ఏ దేశంలో ఎక్కడ ఉంటది కూడా.
మొత్తం హైదరాబాద్ కాడ నుంచి దూరం నుంచి కూడా వస్తుంటారండి. వస్తారండి. వారందరూ కూడా సందాలు ఇచ్చి జాగా చేయండి అంటారు. స్వామిని తలుసుకుని వెళ్తే మాత్రం ఏ కార్యమైనా సరే నిర్విఘ్నంగా జరుగుద్ది. ఒకసారి స్వామి నేను ఇలా ఉన్నాను, కష్టాల్లో ఉన్నాను అని చెప్పుకుంటే ఒక కొబ్బరికాయ కొట్టి వెళ్ళిపోతే చాలు. లాభం అంటే ఎంతన్నా ఫలితం ఉందండి. మరి 7 సప్తాహాలు అయిన తర్వాత సప్తాహం 50 రోజులు కూడా చేసేయాలండి ఆ స్వామికి. ఆ రోజున కళ్యాణం చేయాలి. రామచంద్ర ప్రభు కళ్యాణం చేసి స్వామికి నివేదన చేస్తారు. ఒక భోజనాలు ఎంతమంది వచ్చినా కానీ భోజనాలు పెడతారండి, వస్తారండి. ఎక్కడన్నా చేయొచ్చు, సప్తాహం చేసిన కదా. అలాగే మాత్రం భోజనాలు అవి పెడతారు. అప్పుడు.
తమలపాకుల దండ స్వామివారికి చాలా ఇష్టమైన దండ తమలపాకుల దండ. తర్వాత అప్పాలు స్వామివారికి నైవేద్యం పెడితే అనుకున్న పని గ్యారంటీగా జరుగుతుంది. 74వ సంవత్సరంలో సప్తాహం చేసాం. అప్పటి నుంచి మరలా సప్తాహాలు లేవు, చేయలేదు. దీపాల సంబరం వైభవపేతంగా చేయటం. కమిటీలు ఈ గత 7 సంవత్సరాలుగా 22 సంవత్సరాల క్రితం ఇది 7 సంవత్సరాలు.